జై శ్రీమన్నారాయణ. Mana Balaji కి స్వాగతం. గవర్నమెంట్ జాబు ఏ డేట్లో పుట్టిన వారికి, ఏ నెంబర్స్ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది అన్నది నేను మీకు చెప్తానండి. ఎందుకనంటే గవర్నమెంట్ జాబ్ అనేది చాలామందికి కల. కొంతమంది అంటారు గవర్నమెంట్ జాబే కావాలమ్మా అంటారు, కొంతమంది ప్రైవేట్ జాబ్ అయినా పర్వాలేదమ్మా అంటారు, కొంతమంది అలా కదండి. ఈ రోజుల్లో లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే నాకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కావాలమ్మా అనేవాళ్ళు పాపం తల్లిదండ్రుల దగ్గర ఎంతో శ్రమపడి వాళ్ళు కష్టపడుతుంటే, తల్లిదండ్రులు కష్టపడుతుంటే వీళ్ళు కూడా కష్టపడి చదువుకొని చక్కగా పైకి వచ్చి గవర్నమెంట్ జాబ్ సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరి పుట్టిన డేట్లో అయితే గవర్నమెంట్ జాబ్ అనేది ఉంటుందో అది ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఒకవేళ నేను చెప్పిన నెంబర్స్ కనుక మీకు లేకపోతే, మీకు రిజిస్టర్లో వేరే డేట్ కనుక వేశారే అనుకోండి, ఆ నెంబర్లో కనుక ఆ డేట్లో కనుక నేను చెప్పిన నెంబర్ ఉందనుకోండి, అప్పుడైనా మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఒకవేళ ఈ రెండిట్లోనూ ఇప్పుడు నేను చెప్పిన నెంబర్లోనూ అలాగే మీరు రిజిస్టర్లో వేసిన డేట్లోనూ లేదనుకోండి, మీరు బాధపడక్కర్లేదు. ఒకవేళ మీరు పుట్టిన ఏ లగ్నాల్లో కానీ ఏ నక్షత్రాల్లో కానీ ఎక్కడైనా ఉందనుకోండి, అలాగైనా రావటం ఖాయం. అయితే కొంత కొంతమందికి ఏంటంటే అతి శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది, కొంతమంది కొంచెం కష్టపడాలి. అతి శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్ ఎవరికి వస్తుంది అని అంటే, పుట్టిన డేటు, నెల, సంవత్సరం మొత్తం కలిపితే ఎవరికైతే ఒకటి, మూడు, ఐదు వస్తుందో ఈ వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ అనేది ఈజీగా కొట్టిన పిండిలాగా వచ్చేస్తుంది. ఇది ఖచ్చితం అండి. అలా కాకుండా నాలుగు కానీ, అంటే డేటు నెల సంవత్సరం కలిపితే నాలుగు కానీ, డేటు నెల సంవత్సరం కలిపితే ఎనిమిది కానీ వచ్చిందనుకోండి, వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కాకపోతే కొంచెం కష్టపడాలి వీళ్ళు. ఎందుకనంటే కొంచెం కష్టపడటం అంటే మామూలుగా కాదండి. రోజు రెండు గంటలు చదివేవాళ్ళు ఇలా నేను చెప్పిన కిలు కనుక ఉన్నట్టయితే, అంటే ఫోర్ కానీ ఎయిట్ కానీ ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొంచెం రెండు గంటలు ఎక్కువ కష్టపడితే మీకు జాబు రావటం ఖాయం. ఇలా కొంతమంది అయ్యో మా నెంబర్స్ లేవే మాకు రాదేమో అని బాధపడక్కర్లేదు. ఎందుకు బాధపడక్కర్లేదంటే వాళ్ళ జాతకాన్ని కనుక మీరు పరిశీలించుకున్నట్టయితే, ఎక్కడైనా చూపించుకోండి, పరిశీలించుకుంటే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఉన్న నెంబర్స్లో ఉన్న ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన నక్షత్రాల్లో కనుక వాళ్ళు పుట్టారనుకోండి, వాళ్ళకైనా జాబ్ అనేది వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పినవి చూసుకుని ఉన్నట్టయితే ప్రయత్నం చేసి చూడండి, మీకు జాబ్ మట్టుకి ఖచ్చితంగా వస్తుంది. జై శ్రీమన్నారాయణ.